కళ్ళ కట్టిన వారు
చల్లగా ఉందా లేదా? సంతోషం. జై శ్రీరామ్. నోరు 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 జై శ్రీరామ్. చేయలు చేయలే ఉండాలి. జై శ్రీరామ్. రెండు చేయలు రెండు చేయలే ఉండాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సమర్పించుకోవాలి. జై శ్రీరామ్, జై బోలో హనుమాన్కి,
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్కి.
ఒక చిన్న విజ్ఞప్తి, కొడుకు దగ్గర కూర్చోండి. ఒక బంతి అయిపోయినా ఒక బంతి పెడదాము. అక్కడ లేడీస్ కి, ఇక్కడ జెంట్స్ కి పెట్టినాం. లెఫ్ట్ సైడ్ జెంట్స్ కి, లేడీస్ కి, ఈ గడ్డ మీద అమ్మవారి గుడి సైడ్ వచ్చేసిన వాళ్ళకి జెంట్స్ కి పెట్టినాము. అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ సైడ్ వాళ్ళకి లేడీస్ కి పెట్టినాం. దయచేసి ఎవరు నూక్కోకుండా చేసుకోకుండా మంచిగా భక్తితోని తినేసి వెళ్ళండి. దయచేసి ఎవరు నూక్కోవద్దు, వెళ్ళారండి.
ప్రభాకరు వారి కుటుంబ సభ్యులు స్వామివారికి యాభై ఒక్క రూపాయలు సమర్పించారు.
ఇంకోటి, కట్నాలు చదివించే వాళ్ళు అక్కడ కట్నాలు చదివించండి.
వారికి వారి కుటుంబ సభ్యులకు ఆ యొక్క సీతారాములు ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాను.
కట్నాలు చదివించే వాళ్ళు కట్నాలు చదివించుకోండి. ఇక అయిపోయింది ఇది మా పని.